నమస్తే, welcome to nigha news. Anakapalli జిల్లా పరవాడ మండలం ముత్యాలంపాలెం బీచ్ లో ఈతకు వెళ్లి ఒక యువకుడు గల్లంతు. ఈతకు వెళ్లిన నలుగురు విద్యార్థులు, ముగ్గురు విద్యార్థినులను రక్షించిన మత్స్యకారులు. తానం రెసిడెన్షియల్ స్కూల్లో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులు. పరవాడ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు.
వాళ్ళ ఇంటి పేరు తెలుసా?
అతను నైన్త్, మిగిలిన వాళ్ళంతా కూడా 10th class చదువుతున్నారు. సో ఎవరైతే నీళ్ళలోకి దిగారో నలుగురిలో ఒక అతను దురదృష్టవశాత్తు కొట్టుకుని వెళ్ళిపోయాడు అతన్ని. అక్కడ ఉన్న మత్స్యకారులు ఏంటంటే వీళ్ళు ఇద్దరిని కొంచెం ప్రమాదకరంగా మునిగిపోతున్న ఇద్దరిని వెంటనే మత్స్యకారులు తీసుకుని బయటకు వచ్చారు. ఒక అతను మాత్రం పూర్తిగా వెళ్ళిపోయాడు. నలుగురిలో మొత్తం ఐదుగురేమో ఈతకు వచ్చారు. అందులో నలుగురే ఈతకు దిగారు. నలుగురిలో ఒక అతను కొట్టుకు వెళ్ళిపోయాడు. అతని కోసం గాలింపు చర్యలు చేస్తున్నామండి. ఫర్దర్గా మేము టైం టు టైం రెగ్యులర్గా చెప్తూనే ఉన్నాము, ఇది చాలా ప్రమాదకరమైనటువంటి ప్రాంతం, ఇక్కడ ఈత చేయొద్దని చెప్తా ఉన్నాం. మత్స్యకారులు కూడా ఉన్న వాళ్ళకి కొందరు పెట్టి కూడా మేము రెగ్యులర్గా అవేర్నెస్ చేసి చెప్తున్నాం.
ఏ ప్రాంతం
అయినా కూడా దురదృష్టవశాత్తు సాహసంగా కొందరు పిల్లలు దిగుతూ ఉన్నారు, ముఖ్యంగా పిల్లలు. సో ముఖ్యంగా యూత్ గుర్తుపెట్టుకోవాలండి దయచేసి. మనం don't become a dead hero అని ఒకటి ఉంటుంది. హీరోలు అయిపోయేసి అక్కడ ఈత కొట్టేసి అట్లాంటి కార్యక్రమాలు దయచేసి చేయొద్దండి. పోలీస్ శాఖ నుంచి పదే పదే చెప్తున్నాం, నిత్యం అవేర్నెస్ క్రియేట్ చేయాలని చెప్పి చెప్తున్నాం. కానీ ఆ చిన్న సాహసం ఏదో చేద్దామని చిన్న సరదాకి వెళ్ళింది ఈరోజు ఒక ప్రాణం అనేది పోయింది. దయచేసి యూత్ బాగా గమనించండి. ఇది సరదాగా అంతా పిల్లలంతా కూడా డిఫరెంట్ ఏరియాస్ అండి.
ఏ ప్రాంతం
ఒకరిది ఒక కుర్రోడిది వల్లూరు, ఇంకో కుర్రోడిది చనిపోయినది అయితే పచ్చికూరవానిపాలెం అంటారు, తోటకూరవానిపాలెం చనిపోయిన కుర్రోడిది. అలాగే ఒక్క కుర్రోడిది తానం కుర్రోడు, మడుతూరు అచ్యుతాపురం కుర్రోడు ఒక కుర్రోడు ఉన్నాడు. మొత్తం 5 మంది కూడా వివిధ ప్రాంతాలు. ఒక అతను తానం విలేజ్ ఒక అతను. సో దయచేసి యూత్ ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. తొందరపాటుతోటి వచ్చి మనకేమీ తెలియకుండా ఈత కొట్టాలని చెప్పి అనుకోవద్దు. మీరు చెరువులో అయితే ఈజీగా కొడతాం మనం, చెరువులో తెలుస్తుంది మనకి. కానీ ఈత వచ్చినోడు కాకపోయినా సముద్రంలో ఈత రానోడైనా మనం కొట్టొచ్చని అనుకుంటారు. అదేంటో అర్థం అవుతుంది. ఎందుకంటే సముద్రం మన కాళ్ళు అందుతాయి కదా, ఈత కొట్టేది కదా, అలా తిరుగుదాం అనుకుంటారు. కానీ వెళ్ళే కొద్దీ లోపలికి వెళ్తూ ఉంటారు. యూత్ అది బాగా గుర్తుపెట్టుకోవాలి దయచేసి. మా సైడ్ నుంచి పోలీస్ శాఖ నుంచి నిరంతరం చెప్తూనే ఉన్నాము. అది
అందరికీ నమస్కారం అండి. నేను పరవాడ పోలీస్ ఇన్స్పెక్టర్, అనకాపల్లి డిస్ట్రిక్ట్ అండి. ఈరోజు ఉదయం 9:30 గంటల సమయంలో ఈ తానాం జెడ్పీఎస్ స్కూల్లో చదువుతున్నటువంటి ఒక ఐదుగురు కుర్రవాళ్ళు, వీళ్ళంతా కూడా వివిధ ప్రాంతాలకు చెందిన వాళ్ళు. ఈ సైక్లోన్కి సంబంధించి సెలవులు అనేవి అయిపోయాయి. అయిపోయిన తర్వాత ఈరోజు వాళ్ళు జాయిన్ అవ్వాలి యాక్చువల్గా. బట్ ఏంటంటే
కొంచెం ఎక్కువ ఉంటాయండి కూర్చున్నప్పుడు, అలలు కొట్టినప్పుడు వాళ్ళు తుల్లి పడిపోతున్నారు కొన్నిసార్లు.
అంటే ఛాతీకి దెబ్బ తగలడం తప్ప.
ఆ టైంలో పడినప్పుడు అనుకోకుండా వాళ్ళకి దెబ్బ తగిలింది అనుకోండి, వాళ్ళైతే ఈదుతారు మత్స్యకారులు, ఇబ్బంది ఉండదు. కాకపోతే ఏంటంటే పడినప్పుడు వాళ్ళకి ఇంకా బలంగా ఏదన్నా బోటు తాలూకు భాగంగానే ఉన్న తగిలినప్పుడు ఏంటంటే లేవలేరు, అది జరుగుతుంది, ప్రమాదవశాత్తు జరుగుతుంది అది. సో వాళ్ళకు.